హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మేము మా పొలంలోకి వచ్చాము, ఎందుకంటే వెజిటబుల్స్ కోసం. ఓకేనా? చూడండి వెజిటబుల్స్ ఎలా ఉన్నాయి మరి, ఫ్రెష్గా ఉంది. క్లైమేట్ కూడా చూడండి ఎలా ఉందో మరి, ఎలా ఉంది క్లైమేట్?
మట్టికాయలు కూడా వచ్చినాయి కోసి. పిక్కలు కూడా ఉన్నాయి కోసిన.
ఉన్నాయి ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి వెజిటేబుల్స్. ఇవి చిక్కుడుకాయలు. మరి మీరేమంటారండి? చిక్కుడుకాయలు అంటాం మేమైతే, మీ సైడ్ ఏమంటారు మరి? ఎలా ఉన్నాయి మరి? బాగున్నాయా? చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా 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 బాగున్నాయి మరి. అలాగే మా పల్లెటూరు వాతావరణం కూడా చూడండి ఎలా ఉందో, కొండలు పచ్చ పచ్చగా ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగుందా మరి వ్యూ? మీకు నచ్చిందా? నాకైతే మా పల్లెకి వస్తే ఇంకా మాకు మా కడపకు వెళ్ళబుద్ధి కాదండి మరి. ఇలాంటి క్లైమేట్ అలా ఉంటుంది మరి, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? చూడండి మా కిట్టు గారు ఎలా కోస్తున్నారో కాయలు, కూరగాయలు చూడండి ఎలా కోస్తున్నారు, ఎలా కోస్తున్నారు మరి. వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ చూడండి ఫ్రెండ్స్, మనకి పల్లెటూరులో దొరకని వెజిటేబుల్ అంటూ ఉండదు మరి. ఓకేనా? ఇక్కడికి వస్తే మేము అన్ని వెజిటేబుల్స్ తీసుకెళ్తాం మరి. సో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా మటుకు దొరుకుతాయండి. చాలా అంటే చాలా ఫ్రెష్ కూడా ఉంటాయి మరి. ఇక్కడ నుంచే కదా మన మార్కెట్కి అన్నీ రైతులు విక్రయించేది. కాకపోతే రైతులకి చాలా తక్కువ రేటు, తక్కువ రేటుకి మార్కెట్కి వేస్తారండి. రైతుకేమో నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఎంతో కష్టపడుతుంటారు కదా. మా ఫాదర్ అయితే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు మరి పొలంలోనే. టైంకి తినరు, టైంకి నిద్రపోరు. బట్ ఎప్పుడు చిన్నపిల్లల పొలాల్ని చూసుకుంటారు, చూసుకుంటూ ఉంటారు. ప్రతి రైతు కూడా అంతే అండి మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏంటి చూడండి కిట్టు గారు ఎలా వెజిటేబుల్స్ కోస్తున్నారు. ఏం కోస్తున్నారు కిట్టు మరి? ఏం కాయలు అవి చెప్పండి, మీ అమూల్యమైన నోటితో మన అభిమానానికి చెప్పండి, చూపించండి.
మటకాయలు మటకాయలు కోస్తున్నా. మటకాయలు.
మటికాయల. మరి మిగతా కొన్ని కొన్ని చోట్ల అయితే ఏమంటారో వీటిని మాకైతే తెలియదు ఫ్రెండ్స్. మేమైతే మటికాయలు అంటాం, కొన్ని చోట్ల గోరు చిక్కుళ్ళు అంటారు మరి. అవునా మరి? ఇంకా ఏంటి ఫ్రెండ్స్ మరి చెప్పాలి, మా వెజిటేబుల్స్ మీకు నచ్చాయా?
ఇలా వేసుకుంటే మనకి ఇంట్లోకి సరిపోతాయి. అలాగే మనము అందరికీ కూడా అమ్మచ్చు అనమాట. ఓకేనా? మా పల్లెటూరి వాతావరణం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? Thank you. చూస్తూ ఉండకండి మరి, చూస్తూ ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching. Bye bye. చూసారా ఫ్రెండ్స్, వర్షం వస్తుందని మా కొడుకు ఎలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాడో సైకిల్లో. ఇంటి దగ్గర నుంచి పొలంలో కూడా సైకిలే. ఇప్పుడు పిల్లలు ఏం చేద్దాం మరి? వర్షం చూడండి ఎలా వస్తుందో. Thank you. చూడండి ఫ్రెండ్స్, మా బాబు పచ్చిమిర్చి ఎలా ఎలాగొస్తున్నాడో చూడండి. వీడియో తీద్దామంటే నా డ్రెస్ బాగలేదండి తనే చెప్తున్నాడు మరి. చూసారా, తనే మా కొడుకు. ఓకేనా? వెజిటేబుల్స్ కోయడానికి మాతో పాటు పొలంలోకి వచ్చాడు, రైతు బిడ్డ. ఇక్కడ పచ్చిమిర్చి అన్నీ కూడా కోస్తున్నాడు ఫ్రెండ్స్. అలాగే వర్షం కూడా చూడండి ఎలా వస్తుందో. వర్షం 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 వస్తుంది ఫ్రెండ్స్. బాయ్ బాయ్ బాయ్. మరి మా కిట్టు అయితే పొలంలో చూడండి ఎలా నడుస్తున్నాడో, కూరగాయలు కోయడానికి వచ్చారు మరి. Thank you thank you thank you. View మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. చూడండి మబ్బులు ఎలా వస్తున్నాయి వర్షం కోసం మరి. బాయ్ బాయ్, తడిచిపోతున్నాం. బాయ్ అండి.